Hi friends, welcome to our channel. అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వచ్చేసి వేడి ఏమంటే కొంచెం హెల్త్ ప్రాబ్లం అండి. న్యూ ఇయర్ పండుగ అయిపోయిన తర్వాత కొంచెం హెల్త్ అన్నది బాగాలేదు. కొంచెం రెండు రోజుల నుంచి అయితే మిషన్ కుట్టట్లేదు అనమాట. చాలా నీరసంగా ఉంది. వెళ్తే ఇంకా లోపల వెలుతురు సరిపోక ఎంత పెద్ద బల్బులు పెట్టినా కానీ మనకి ఏమవుతుందంటే వెలుతురికి మబ్బు మబ్బుగా పడుతుంది అనమాట వీడియోలోనైతే. వీడియోలోను మబ్బు మబ్బుగా పడటంలోను ఇంకా వీడియో ఎంత క్లారిటీగా తీసినా సరే మనకి బాగుంటలేదు చూడడానికి. ఇంకా అందుకే మిషన్ అన్నది నేను మళ్ళీ బయటికి తెచ్చేసానండి. ఇది వచ్చేసి మెట్ల ల్యాండ్ అనమాట. చూడండి, ఇక్కడ టవల్స్ అన్నది ఆరేసాను. మెట్ల పైనుంచి పైకి వెళ్ళే దారి అనమాట, అంటే డాబా పైకి వెళ్ళే దారి. ఇది వచ్చేసి మెట్ల ల్యాండ్ కింద రూమ్ లాగా ఉంది. ఎప్పటికైనా సరే దీన్ని వాష్రూమ్ లాగా వాడుకోవచ్చు అని చెప్పి సెట్ చేసేసి ఇలా పెట్టించామండి. ఇక్కడైతే వెలుతురు బాగా వస్తుంది. నేను వీడియోలు చేసిన స్టార్టింగ్లో అయితే బాగా ఇక్కడ ఎక్కువ ఇక్కడే పెట్టాను మిషన్ అనేది. అప్పుడు నేను షాప్ పెట్టలేదు అనమాట, ఇంటి దగ్గరే ఉంటున్నాము. అయితే ఇంకా రెండు రోజుల నుంచి అయితే ఒంట్లో బాగాలేదు, మిషన్ కుట్టట్లేదు. ఇంక ఇవాళ మిషన్ అయితే బయట తెచ్చేసి పెట్టించాను. ఈ మిషన్లోను మొత్తం చెత్త చెదారంతా కూడా ఎంత ఉండిపోయిందో చూడండి. వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే కనుక మన ఛానల్ ఇప్పుడే కనుక చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అనేది ఇచ్చి మన ఛానల్ని ప్లీజ్ అండి కొంచెం ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా కష్టపడుతున్నామండి వీడియోలోనైతే. గంటలు గంటలుగా చేసిన వీడియోకి ఒక పది నిమిషాల రూపంలో, పావు గంట రూపంలో అయితే మేము వీడియోని చేసి పెడతాం. కానీ దాని వెనకాల చాలా కష్టం ఉందన్నమాట. ఎందుకంటే హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడే దాని వాల్యూ తెలుస్తుంది, మేము ఎంత స్ట్రెస్ అయిపోతున్నామో ఈ వీడియోల కోసం. ఈ టైలర్లు చేసే ప్రతి ఒక్క ఆడవాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారండి. వాళ్ళందరినీ కొంచెం అర్థం చేసుకుని ఎవరికి కూడాను చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక కామెంట్ అనేది పెట్టండి, ఒక రిప్లై ఇవ్వండి మీరు. మేము చాలా సంతోషపడతామండి బాబు. వీడియో అయితే చూపిస్తాను చూడండి. నాది మిషన్ వచ్చేసి షీలా, పెద్ద మిషన్ అనమాట. ఇది హెడ్ పెద్దగా ఉంటుంది, ఈ బోర్డు కూడా చాలా ఎడాల్పు ఉంటుంది అనమాట. అయితే ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఈ మిషన్లోను చూడండి, ఫస్ట్ అయితే ఇసి పాదం ఉప్పేస్తా. ఉప్పేసి మొత్తం మిషన్ అంతా క్లియర్ చేసేసుకుంటాను. క్లియర్ చేసేసి దారం అనేది తీసేస్తాను ఫస్ట్. ఇదిగోండి దారప్రీలు తీసేసాను. ఈ నట్లు ఉప్పేయాలన్నమాట.
బయట అంతా రోడ్డు బయట షాప్ పెట్టుకోవాలనుకుంటున్నాను నేను. ఇంకా అన్ని సౌండ్లు డిస్టర్బెన్స్ బాగుంటుందండి. ఇంకా ఏమైతే చూడాలి ఆ దేవుడి దయ వల్ల. నేను మేమైతే బయట షాప్ ఒకటి పెట్టుకుందాం అనుకుంటున్నాం, టైలరింగ్ షాప్కి. ఎలాగో షాప్ పెట్టుకోవట్లేదు మరి తీసేసాం కాబట్టి. చూడండి ఇక్కడ నట్టు నాకైతే ఒకటి తీసేసాను, ఇంకోటి చాలా టైట్ ఉందనమాట, నాకు రావట్లా. ఇంకా మా ఆయన అయితే వచ్చి నట్టు తీయమన్నాను, తీస్తున్నాడు.
ఉమ్, చేత్తే వత్తది అది.
చాలా టైట్ ఉంది, ఇదంతా బీసిపోయింది, తిరిగింది. తిప్పు, అలాగే పెట్టి తిప్పు. చాలా రోజులు అవుతుంది క్లియర్ చేసుకోక. ఈ కొట్టు పెట్టిన తర్వాత ఈ షాప్ దగ్గరికి వెళ్ళిపోతాం, మిషన్ పట్టించుకోకుండా ఉంటాం. అప్పుడు ఇప్పుడు వచ్చేసి వీడియోలు చేయటం. చూడండి కనిపిస్తుందా వీడియో? కొంచెం కిందగా పెడతా. చూడండి ఎంత చెత్త ఉండిపోయిందో. ఇప్పుడు ఈ ప్లేట్ కూడా తీసేస్తాను ఇలాగా. చూడండి ఎంత చెత్త ఉండిపోయింది. నేను అసలు మిషన్ని క్లియర్ చేయట్లేదండి నిజంగా. ఎప్పటికప్పుడు ఆయిల్ వేసేస్తున్నాను. ఈ పైన ఇక్కడ ఇటు సైడు ఇటు సైడు ఇటు సైడు కింద ఈ సెట్లోను ఆయిల్ అయితే వేస్తున్నాను. కానీ కనీసం నేను ఇది ఊడదీసి ఇన్ని రోజులు అవుతుంది, అసలు ఎలా ఉంది ఏంటి అన్నది కూడా నేను పట్టించుకోలేదన్నమాట. చూడండి ఈ మిషన్ అంతా ఇలాగా దారాలు ఇవన్నీ పట్టేసేసి ఈ బూజులాగా పట్టేసింది అనమాట. ఇంత పట్టేసినప్పుడు ఏమైందంటే ఈ సెట్లలోకి వెళ్ళిపోయి దారపు రీళ్ళు దారం పద్దాగా తెగుతానే ఉంటుంది అనమాట. అది ఎందుకు తెగుతుంది అన్నది ఎవరికి తెలియదు. ఇందులోకి వెళ్ళి మనం ఇవన్నీ ఓపెన్ చేసుకుంటేనే కానీ తప్ప అవన్నీ ఎవరికీ తెలియదు. చూడండి ఇక్కడ పళ్ళ కనిపిస్తున్నాయి కదా, వీటిలో చిన్న స్క్రూ తెస్తాను ఆగండి. ఇలాగా ఈ సెట్లో ఈ పళ్ళల్లోకి ఇరుక్కుపోయింది ఉంటుంది కదా ఇదంతా, ఇదిగోండి. దీన్ని ఎలా తీయాలంటే జాయిగా నెమ్మదిగా తీయాలన్నమాట. చూసారా, ఇదంతాను మొత్తం ఇదంతా క్లీన్ చేసుకోవాలి. చాలా అంటే చాలా రద్దు ఎక్కువ ఉండిపోయిందండి, చాలా బీభత్సంగా ఉంది. ఇలా బావిని తీసేసాను. ఇదంతా కూడాను ఇలా నీట్గా క్లీన్ చేసేసుకుని ఆయిలింగ్ చేసుకోవాలి. నేను మా ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే బాగా ఎప్పటికప్పుడు రోజుడిసి రోజు రోజుడిసి రోజు నేను అలాగా మిషన్ని క్లియర్ చేసేసుకుని అప్పుడు మిషన్ పెట్టుకునేదాన్ని. ఒక్క చోటను కూడా దుమ్ము పడనిచ్చేదాన్ని కాదనమాట.
చూడండి ఇప్పుడు చూడండి, ఇది ఏదో పాతగా పాడడిపోయిన పంపు ఉంటుంది కదా, ఆ టైప్ వచ్చేసింది అనమాట. ఇంట్లోనే తిరుగుతున్నాము కానీ ఏం చేస్తాం, ఇంట్లో తిరిగినా సరే దీన్ని పట్టించుకునేది లేదు. ఏదైనా మనకి అర్జెంటు బట్టలు ఉంటే గబగబా కుట్టేయటం, గబగబా వీడియోల పని ఉంటే వీడియోల్లో చూసుకుంటూ మిషన్ కుట్టేయటం, అలాగ అయిపోయింది. ఎప్పుడు కూడాను ఇలాగ నేను అంత చిరాకుగా పెట్టలేదండి అసలు. మిషన్ ఇంత చిరాకు పెట్టి ఫస్ట్ టైం ఇలా చేయటం, నేను పట్టించుకోకుండా ఉంటాం. దగ్గర దగ్గర మూడు నెలలు నాలుగు నెలలు అయిపోతుంది ఇలాగా. మొత్తం క్లియర్ చేసేసుకుని నీట్గా మొత్తం దారప్రీళ్ళు ఒక్క దారం వెళ్ళిందండి ఈ సెటిల్ కాయిన్లోకి. ఆ మిషన్ ఇలా ఓపెన్ చేసి అలా చూసినందుకు త్రీ హండ్రెడ్ అనమాట. ఇంకేమన్నా దీంట్లో గట్రా దారాలు కానీ ఊడిపోయినా, ఏదైనా గుడ్డ పిలికి గట్ట వెళ్ళిపోయినా, ఏదైనా చిన్న దారముకు చాలు, కంట్లో నలిసంత చాలు. ఇంకా ఉందండి ఇందులోనూ చాలా ఉంది ఈ సెట్లోను. ఇదిగో ఎంత మురుకుందంటే అసలు నాకే చిరాకుగా ఉంది చూడడానికి. ఇలా పెట్టేసుకున్నాను ఏంటో మిషన్ అనిపిస్తుంది మొత్తం. కింద కూడాను ఈ బ్లాక్ రంగులోను మనకు బుట్టలాగా ఇస్తాడనమాట. ఈ కింద కూడాను మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకోవాలి ఈ బుట్ట కూడా. చూడండి ఇదిగో చూసారు కదా ఎంత వచ్చింది చూసారా రద్దు. ఇదంతా ఎంత కుడితే మనం ఎంత రద్దు రద్దు మిషన్లోకి లోపలికి కాయిన్లోకి సెట్లోకి వెళ్ళిపోతుంది చూడండి ఎంత రద్దు అసలు. ఇంకా క్లాత్ అంతా మడత పెట్టాను అనమాట. ఇది ఇంకా ఈ చిరాకంతా తీసేస్తాను, వేరే కట్ చేసుకుందాం. ఎప్పుడు కూడాను మనకి ఆయిలింగ్ చేసుకుంటూ మిషన్ని క్లీన్గా పెట్టుకోవడం ఉంచుకోవాలండి. అప్పుడే కాయిన్లోకి ఏం వెళ్ళిపోకుండా నీట్గా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఇంకా ఉంది చూసారా ఇలాగా కాయిన్లు. ఇగో ఈ కాయిన్లోకి సెట్ల్లోకి ఇది ఇదేనండి, మీకు కనిపిస్తుంది కదా. దీన్నే ఇదిగో ఈ పళ్ళ మధ్యలోకి ఈ సెట్ల్లోకి ఈ కింద ఏమన్నా ఉందేమో చూసుకుంటూ మనం ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకోవాలన్నమాట. ఇలా అంతే మొత్తం. మీకు క్లాత్ని ఇలా పెట్టేసుకుని మొత్తం మురికి కూడా లేకుండా నీట్గా రావాలంటే ఈ క్లాత్ని ఇలా తిప్పేసుకోండి. ఇలా చూసారా, ఇలా తిప్పుకున్నప్పుడు ఎంత మురికి వచ్చిందో. మీరు కూడా మిషన్ స్టిచ్చింగ్ గట్రా చేస్తే మిషన్ని క్లియర్గా పెట్టుకోండి. దారాల్లో ఈ కాయిన్లో ఈ సెట్లోనూ ఇలా ఆయిల్ పోసుకోండి, ఇలా తిరుగుతూ ఉంటుంది అనమాట ఎప్పటికప్పుడు. చూసారా, ఇలా ఇలా రన్ చేసుకుంటూ మనం, నేనైతే ఇంక మోటార్ బిగించలేదండి, మిషన్ మాత్రమే తెచ్చి పెట్టాను అనమాట. చూడండి ఇలా ఇక్కడ మనకి రెండు హోల్స్ వచ్చినాయి అనమాట. చూడండి ఇక్కడ రెండు హోళ్ళు వచ్చినాయి, అంటే రెండు కుండీల్లాగా తొట్టిల్లాగా ఉన్నాయి. చూసారా, ఇలా ఉన్న వాటిల్లోనూ ఇలా ఆయిల్ నింపేసుకోవాలి. ఇక్కడ కూడా చూడండి ఓపెన్గా ఉంటుంది అనమాట. ఇక్కడ కూడా కనిపిస్తుంది మీకు. దీంట్లో కూడా వేయాలి. అంటే ఈ లోపల ఉన్న నట్లలోకి మనకి ఇలా పైకి కిందకి రాడ్ ఉంటుంది కదా, కిందకి పైకి దిగేది, ఆ రాడ్ మీదకి ఆయిల్ అనేది వెళ్ళాలన్నమాట. ఈ లోపల కూడాను మనకి చూడండి ఉప్పదీస్తాను, ఇది ఊడదీసి ఓపెన్ చేస్తాను మీకు. ఇంకా మిషన్ పని వచ్చిన వాళ్ళైతే ఇంకా మిషన్ని బయటకు తీసుకెళ్ళరండి, ఇక్కడే ఇంటి దగ్గరే. మనకి నాకు పెద్ద ప్రాబ్లం ఏంటంటే ఈ కాయిన్లో కానీ దారం కానీ వెళ్ళిందంటే కనుక నా వల్ల కాదు. ఎంత పెద్ద టైలర్లైనా ఈ కాయిన్లోకి దారం వెళ్ళిందంటే ఆ కాయిన్ లోడ తీసుకుని మళ్ళీ ఆ సెట్లు బిగియాలంటే మనకు రాదండి. అది ఏదైనా కొంచెం కన్ఫ్యూజ్గానే ఉంటుంది అనమాట. చూసుకుని అవి బిగించుకోవాలి. ఇలాగా చూసారా ఎంత చెత్త వస్తుంది ఇప్పుడు ఇందులో నుంచి. ఇదిగోండి మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. ఇదంతా తుప్పట్టిందంటే తినేస్తుంది. ఇది స్టీల్ కాబట్టి తినలేదు, కానీ ఇది ఐరన్ కానీ ఇచ్చుంటే అయితే ఖచ్చితంగా తినేసేది ఇదంతా. ఇదిగో ఇలాగా మొత్తం ఈ మనం ఇక్కడ వేసే ఆయిల్ ఈ ఈ లోపలికి వచ్చే రాడ్లో నుంచి ఇక్కడ తడుస్తుంది అన్నట్టు. ఈ రాడ్ కాడికి వస్తుంది. మనం ఇక్కడ పోసిన ఆయిల్ ఇంకో ఇంకా దిగల, ఇంకా కిందకి వస్తూనే ఉంది. ఇలా మొత్తం మన ఛానల్ అయితే నేను మిషన్ గురించి చూపించలేదు ఎప్పుడూను, అంత టైం లేక ఎప్పుడు మిషన్ కుట్టు స్టిచ్చింగ్లు కటింగ్లే చెప్పాను కానీ తప్ప ఎప్పుడు నేను ఈ క్లీన్ చేసుకోవడం, ఆయిల్ వేసుకోవడం, మిషన్లకు ఆయిలింగ్ చేసుకోవడం ఇవేమీ నేను ఎప్పుడూ చూపించలేదండి. కాకపోతే ఇప్పుడు అవసరం వచ్చింది నాకు, అవసరం వచ్చింది. ఇంకెలాగో దీన్ని క్లీన్ చేస్తున్నాను కదా అని చెప్పి నేను వీడియోలో పెట్టానే కానీ ఎవరు కూడా నన్ను కామెంట్ చేసి అడగలేదనమాట. చాలా వీడియోలు ఉన్నాయి కండి, ఇంకా దీని గురించి ప్రత్యేకించి మనకి ఎవరు చెప్తారు. ఇంకెలాగో నేను ఎలాగో క్లీన్ చేస్తున్నాను కదా, కొత్త వాళ్ళు ఎవరైనా మిషన్ నేర్చుకున్న వాళ్ళు గట్టు ఉంటే వాళ్ళకి యూజ్ అవ్వద్దని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఎవరు కూడా మాకు తెలియదు అవి మాత్రం అని అని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే ఎంతటి టైలర్ అయినా ఏదో ఒక చోటన ఉంటుంది వాళ్ళకి తెలియంది. ఇలా క్లీన్ చేసేసుకోండి. ఇదంతా మసిగుడ్డలాగా అయిందనమాట మొత్తం ఇలాగా. అంటే దీంట్లో మనకి దీంట్లో పైనుండి ఇక్కడ వేసుకోవచ్చు ఆయిల్, ఎందుకంటే ఇందులో రాడ్డు పైకి కిందకే మనకి అదిగోండి ఇక్కడ ఊగిద్ది. కానీ ఈ ఆయిల్ నుంచి ఇక్కడ నుంచి మనకి ఇక్కడ బయటికి దిగుతుంది చూసారా, ఇక్కడ ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇక్కడ ఆయిల్ ఇక్కడ పోసాను, ఇక్కడ నుంచి కిందకి దిగుతూ ఉంది అనమాట ఇలాగా చూడండి. కానీ ఈ రాడ్డుకి వేయకూడదు మనం ఆయిల్, ఇది మళ్ళీ పైకి వచ్చి మన మన ముఖం మీదకే కొడద్దు అనమాట. చూడండి, మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు మిషన్ గట్టా బాగు చేసుకోవాలి, ఇలా క్లీన్ చేసుకోవాలి, ఆయిలింగ్ చేసుకోవాలనుకుంటే గట్టా ఒకసారి ఇలాగ ట్రై చేయండి నచ్చితే కనుక. ఇంకా మొత్తం అంతా అయిపోయింది. ఇంకా నేను ఈ మోటార్ ఇవన్నీ బిగించుకోవాలి, ఇక్కడ సెట్టింగ్ చేసుకుని సెట్టింగ్ చేసుకుని ఉన్నాయన్నమాట. ఇలాగ ఇంకా ఉందండి కొద్దిగా. దీన్ని ఇంకా మనం ఆయిల్ ఆయిలింగే మిషన్కి ఏంటంటే షైనింగ్ రావాలంటే మిషన్ ఎప్పుడైనా సరే షైనింగ్ రావాలి మీకు వీడియోకి అనుకుంటే కనుక మిషన్కి మనం ఆయిలింగే చేయాలి. ఇదిగోండి మొత్తం క్లియర్ అయిందనమాట. ఇదంతా నీట్గా చేసేసాను, ఇంక ఇందులో ఏమీ లేదు. ఒకసారి ఈ హెడ్ని పైకి లేపుతాను అనమాట. ఇది కూడా చూద్దాం ఎలా ఉందో. చూస్తే దడుచుకోవద్దండి బాబాయ్. చూసారు కదా మిషన్ నది ఇదంతా కూడాను ఇలా. ఇది కనీసం నెలకొకసారన్నా ఈ హెడ్ని పైకి తీసుకుని దీంట్లో ఉన్న ఈ తుక్కు బొక్కు ఈ చెత్త చెదారం అంతా ఏమి లేకుండా నీట్గా పెట్టుకుంటూ ఉంటే కొన్ని కనీసం మనకి ఇంత తుక్కు లేకుండా ఉండు. నేను ఈ కొట్టు పెట్టిన తర్వాత మాకు ఈ షాప్కి దగ్గరికి వెళ్ళాక నేను మిషన్ని రెగ్యులర్గా నేను చేయలేకపోయానండి. ఇంకా పొద్దుగుకు వచ్చేసేదాన్ని వీడియోల కోసం ఏ నేను మిషన్ కుట్టేదాన్ని, కానీ ఇంత ఖాళీ ఉండకపోయే నాకు. చేతులు అయితే మొత్తం క్లీన్ చేసుకోవాలి, చాలా టైం పట్టిద్దాన్ని. అసలు కొంచెం ఒక దారం పడితే ఊరుకునేదాన్ని కాదు మిషన్కి, అంత నీట్గా అసలు బాగా నీట్గా చూసుకునేదాన్ని మిషన్ని. ఇలా చూస్తే అసలు ఇలా సంవత్సరానికి ఒకసారి మిషన్ కుడుతున్నారు అనుకుంటా అనుకుంటారు కూడా. కానీ ఒకటి ఆలోచించండి, సంవత్సరానికి ఒకసారి మిషన్ కుడుతున్నారని అనుకుంటారని నేను అన్నాను, కానీ మిషన్ కుట్టకపోతే ఇంత చెత్త చెదారం అంతా ఇందులోకి ఎలా వెళ్తుందండి? అది ఆలోచించండి. ఎవరో కామెంట్ బట్టి పెట్టొద్దు ప్లీజ్ అండి, ఏమనుకోవద్దు ఎలాగన్నానని. అయిపోయిందండి ఇది. ఇంకో క్లాత్ అనేది తీస్తాను. ఇదిగోండి మొత్తం క్లియర్గా తుడిసేసాను అనమాట. కొత్త మిషన్, నా మిషన్ మీద చిన్న గీత కూడా పడలేదండి. నేను మిషన్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిదిలో కొన్నాను. ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇక్కడ మూడు సంవత్సరాలు, ఇప్పుడు జరిగేది నాలుగు సంవత్సరాలు అయిపోయింది. అక్కడికి ఏడు అంటే ఎనిమిదో సంవత్సరంలోకి దురబడింది అనమాట. చూడండి ఎక్కడైనా గీత కానీ, నాది షీలా మిషన్, పెద్ద హెడ్ మిషన్ అనమాట.
ఎంత ఎన్ని ఎన్ని సంవత్సరాలు బట్టి యూజ్ చేస్తున్నానో మిషన్ మీద గీత పడతాం కానీ ఎక్కడైనా డ్యామేజ్ అవుతుంది కానీ ఎక్కడ కూడా కనీసం చూడండి నీట్నెస్ అంతా ఎక్కడ కూడా పాడైంది లేదు. మనకి కనీసం పెయింట్ ఊడిపోయింది కూడా లేదు. ఇంకా నేను అసలు సరిగ్గా పట్టించుకోకుండా ఆయిలింగ్ చేయకుండా కూడా వదిలేసిన రోజులు కూడా ఉన్నాయండి. ఇప్పుడు నేను కనీసం ఏదైనా బ్లౌజ్ ఉంటే గబగబా వచ్చేయటం, బ్లౌజ్ కుట్టేసుకోవటం, కటింగ్ చేసేసుకోవటం, ఈ వీడియోలు చూపించేసుకోవటం, లేదంటే వీడియోలు చేయకముందైనా సరే అర్జెంట్ బ్లౌజ్ ఉంటే కుట్టుకోవటం, అలాగే కొన్నాళ్ళు చేసినా సరే ఎప్పటికప్పుడు రెగ్యులేట్గా నేను చేసేదాన్ని. ఈ మధ్యకాలంలోనే కొంచెం మిషన్ పట్టించుకోకుండా ఇలా వదిలిపెట్టానండి. చూడండి నాకే చాలా సిగ్గుగా ఉంది. మనం ఎప్పుడు దీని మీద బతికేటోళ్ళం, ఇది నీట్గా క్లీన్గా పెట్టుకోకపోతే చూసే వాళ్ళకు బాగోదు, మనకు కూడా మంచి జరగదు అనమాట. ఏదైనా సరే మనం ఉన్నా కాడ శుభ్రంగా పెట్టుకోవాలి. మనం చేసే పని అయినా ఏదైనా సరే నీట్నెస్ ఉండాలన్నమాట. నా ఒపీనియన్, నాదే ఉద్దేశం అయితే ఇలా అనిపించి చెప్పానండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ అనేది పెట్టండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి, నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంక ఇవన్నీ అయితే బిగించేసుకుంటాను అనమాట. ఏది ఎక్కడ ఉప్పాము ఏంటి అన్నది కరెక్ట్గా చూసుకుని పెట్టుకోండి, లేదంటే కనుక మళ్ళీ ఇబ్బంది పడతాం. మనకు తెలియకుండా ఏది ఎక్కడ పడితే అక్కడ నట్లు బిగించేసాం అనుకోండి, హోల్స్ ఉన్న కడల్లా నట్లు బిగించొద్దు. ఇది కరెక్ట్గా ప్లేస్లో కూర్చుంటుందా లేదా అన్నది చూసుకోండి ముందు ఫస్ట్ అయితే. ఇట్లా చూసారా, పెడతా ఉంటే మనకి ఇలా జారి పడిపోతూ ఉంటాయి అన్నమాట. చూసుకుంటూ ఉండాలండి. ఇది చూసారా, ఇలాగా ఇక్కడ కూడా కరెక్ట్ ప్లేస్లో మనం పెడుతున్నామా లేదా అన్నది చూసుకోవాలి ఫస్ట్ మనం. చూడండి అదంతా ఇలా బిగించేసుకోవాలి. కంగారు పడొద్దండి, ఉప్పేసినంత ఈజీ కాదు మళ్ళీ బిగించేయటం. ఊడదీసేయడం చాలా తేలికే ఏదైనా సరే, మళ్ళీ అవి బిగించుకోవాలంటే చాలా కష్టం అన్నమాట. అట్లా ఇప్పుడు మనకి సేమ్ ఇది చూడండి, ఇదైతే నట్టు బీసిపోయి మా ఆయనతో ఊడదీపించాను అనమాట. సూదైనా ఇవి మళ్ళీ మనకి వన్ సైడ్ పాదాలు ఉంటాయి, ఆ పాదాలు అయినా సరే ఏదైనా సరే చాలా తే తేలిక అనిపిస్తుంది ఊడదీసేటప్పుడు. మళ్ళీ అది పెట్టేటప్పుడు తెలిసిద్ది అనమాట. అది పెడుతుంటే మనకు కుదరదు, ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి. మళ్ళీ రెండోసారి అలాగే నేను ఫస్ట్ టైంలో మిషన్ తెచ్చినప్పుడు అయితే ఏంటండి చాలా ఇబ్బంది పడేదాన్ని అసలు. ఇట్లా స్క్రూలతోటి టైట్గా బిగించుకోవాలి మళ్ళీ.
ఇలా చూసారు కదా, ఇది మొత్తం ఇంతే. గట్టిగా ఇలా రన్ చేయండి. ఇంకా నేను మోటార్ పెట్టలేదని ఇంకా చేతితో రఫ్ చేస్తున్నాను అనమాట. నచ్చితే చిన్న లైక్ అవ్వండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఫస్ట్ టైం బా మిషన్ ఇలా క్లీన్ చేసుకుంటే కనుక తెలియకపోతే గట్రా ఒకసారి మన ఛానల్లోనైతే ఈ విధంగా చూడమని మిమ్మల్ని అయితే రిక్వెస్ట్ చేస్తున్నానండి. Thanks for watching. Bye bye.